Telugu హీరోయిన్ను పెళ్లాడిన siddharth ఇద్దరికీ రెండోదే. హీరో siddharth పెళ్లి పీటలెక్కాడు. తెలుగు హీరోయిన్ aditi rao hydari మెడలో మూడు ముళ్లు వేశాడు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురం టెంపుల్ ఈ పెళ్లికి వేదికగా మారింది. ఇరు కుటుంబ సభ్యులు సహా అత్యంత సన్నిహితుల సమక్షంలో బుధవారం మార్చి ఇరవై ఏడున ఈ వివాహం జరిగింది. తమిళనాడు పురోహితులు దగ్గరుండి మరీ ఈ పెళ్లి జరిపించడం విశేషం. వనపర్తి సంస్థానాధీశులు కట్టించిన ఆలయంలో పూర్తి ఆంక్షల మధ్య siddharth అదితి పెళ్లి జరిగింది. అదితి siddharth జంటగా అజయ్ భూపతి దర్శకత్వం వహించిన మహాసముద్రం మూవీలో నటించారు. ఈ సినిమా చిత్రీకరణ సమయంలోనే వీరు ప్రేమలో పడినట్లు తెలుస్తోంది. అప్పటి నుంచి ఇద్దరు వెకేషన్కు, ఈవెంట్లకు కలిసే వెళ్తున్నారు. టాలీవుడ్ హీరో శర్వానంద్ ఎంగేజ్మెంట్ పెళ్లికి సైతం జంటగా హాజరవడంతో వీరి ప్రేమ నిజమేనని అభిమానులు భావించారు. ఓ షోలో మీతో జీవితాంతం కలిసి డాన్స్ చేయాలనుకునే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని siddharthకు ప్రశ్న ఎదురవగా అదితి దేవోభవ అంటూ తన ప్రేమ గురించి చెప్పకనే చెప్పాడు. కానీ డైరెక్ట్గా తన ప్రేమ వ్యవహారాన్ని బయటకి చెప్పుకోవడానికి ఇష్టపడని siddharth ఇప్పుడేకంగా సీక్రెట్గా పెళ్లి చేసుకోవడంతో ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. aditi rao hydari అచ్చ తెలుగు అమ్మాయి. తన కెరియర్ మొదలైంది మాత్రం మలయాళ సినిమాతో. హిందీలో ఎక్కువ చిత్రాలు చేసిన ఈ బ్యూటీ తెలుగులో సమ్మోహనం, వి, అంతరిక్షం, మహాసముద్రం మూవీస్లో హీరోయిన్గా మెరిసింది. గతంలో ఈమె సత్యదీప్ మిశ్రాను పెళ్లాడింది. రెండు వేల పన్నెండులో అతడికి విడాకులిచ్చింది. siddharth కూడా గతంలో తన చిన్ననాటి స్నేహితురాలు మేఘనాను పెళ్లాడాడు. వీరి మధ్య బంధం కూడా ఎంతో కాలం నిలవలేదు. రెండు వేల ఏడులో ఆమెకు విడాకులిచ్చాడు. సినిమాల విషయానికొస్తే బాయ్స్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు, ఆట, ఓయ్, ఓ my friend ఇలా ఎన్నో సినిమాలతో జనాలకు దగ్గరయ్యాడు.